ప్రస్తుతం కల్కి జోష్ లో ఉన్న Prabhas ఫ్యాన్స్ కు Salaar two update double kick ఇచ్చింది. ఆగస్టు పది నుంచి Salaar two షూటింగ్ స్టార్ట్ కానుంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్ లో పదిహేను రోజుల పాటు ఈ షెడ్యూల్ ఉంటుందనే వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చింది వ్యవహారం. Salaar 2 కంటే ముందు Prashanth Neel N T R thirty first cinema start చేస్తారనే ప్రచారం మొదలైంది. కాదు కాదు, Salaar 2తో పాటు NTR సినిమాని కూడా సమాంతరంగా పూర్తి చేస్తాడని టాక్ కూడా ఊపందుకుంది. దీంతో ఏ సినిమా ముందు సెట్స్ పైకి వెళ్లనుంది అనేది డైలమాలో పడిపోయింది. prashanth neel కూడా డైలమాలోనే ఉన్నట్టు చెప్తున్నారు. అంతేకాదు, ఈ విషయంలో prashanth neel మీద ఒత్తిడి ఉందనే మాట కూడా వినిపిస్తోంది. దీంతో అభిమానులు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అయితే ఆల్రెడీ సలార్ సీక్వెల్ షూటింగ్ ఇరవై శాతం పూర్తయింది కాబట్టి రెండు చిత్రాల షూటింగ్స్ ప్యారలర్ గా చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇప్పటికీ సలార్ కోసం వేసిన సెట్స్ అలాగే ఉన్నాయి కాబట్టి Salaar 2తో పాటు NTR సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ కానుందని అంటున్నారు. ఇప్పటికే మైత్రి మూవీ మేకర్స్ వారు ఆగస్టు నుంచి NTR నీల్ సినిమా ఉంటుందని ప్రకటించారు. దేవరా షూటింగ్ చివరి దశకు చేరుకుంది కాబట్టి వార్ టూని కూడా వీలైనంత త్వరగా పూర్తయ్యేలా తారక్ ప్లాన్ చేస్తున్నాడు. Prabhas మాత్రం Salaar 2ని ఏడాదిలోనే కంప్లీట్ చేయాలని చూస్తున్నాడు. హోంబలే ఫిలిమ్స్ కూడా Salaar 2ని వచ్చే ఏడాదిలోనే రిలీజ్ చేసి తీరుతామని చెప్తున్నారు. కాబట్టి prashanth neel దీనిపై ఎప్పుడు క్లారిటీ ఇస్తాడో చూడాలి మరి.